హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి అలంపురము అనేటువంటిది 9వ తరగతి SECOND LANGUAGE చూస్తూ ఉన్నాము. గడియారము రామకృష్ణ శర్మ రచించినటువంటిది. ఇక్కడ చూడండి, ప్రాజెక్ట్ గుడులు ఉన్నాయి, తర్వాత వచ్చేసి బ్రిడ్జులు ఉన్నాయి. వీటి గురించి మనము తర్వాత తెలుసుకుందాము. గడియార రామకృష్ణ శర్మ గారు రచించినటువంటి దక్షిణ కాశీ శ్రీ అలంపుర క్షేత్రము గ్రంథానికి సంక్షిప్త రూపము ఇది. రచయిత పరిచయము. గడియారం రామకృష్ణ శర్మ అనంతపురం జిల్లాలో పుట్టాడు. చిన్నతనం నుండి ప్రస్తుత జోగులాంబ గద్వాల జిల్లాలోని అలంపూరులో జీవించాడు. కవి, పరిశోధకుడు, స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త అయినటువంటి శర్మ ఆంధ్ర సారస్వత పరిషత్తు వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరన్నమాట. చంద్రపోసోపాఖ్యానము, పాంచజన్యము, కన్నడ సాహిత్య సౌరభము, పంజాబు సాహిత్యము వంటి గ్రంథాలు అనేటువంటిది రచించారనమాట. తెలంగాణ శాసనములు రెండవ సంపుటము, సింహాసన ద్వాత్రింశిక, కేయూర బాహుచరిత్ర వంటి గ్రంథాలు కూడా పరిష్కరించారు. నిజాము విమోచనోద్యమంలో భాగంగా భాగ్యనగర్ రేడియోను రహస్యంగా నడిపాడు అనమాట. ఆంధ్రోద్యమము గ్రంథాలయోద్యమాలలో చురుకుగా పాల్గొన్నారు. వితంతు వివాహాలను చేసుకున్నాడు. వితంతు వివాహము చేసుకున్నాడు అనమాట. వితంతు అంటే భర్త చనిపోయినటువంటి వితంతువుని పెళ్లి చేసుకున్నారనమాట ఆయన. సో శతపత్రమా నిన్నే అనేటువంటి పేరుతో రాసినటువంటి ఆత్మకథను, సాహిత్యం ఆత్మకథకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేటువంటిది వచ్చింది. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయము గౌరవ డాక్టరేట్తో కూడా సత్కరించిందనమాట ఆయనకి గౌరవ బిరుదులు. ఆయన రచించినటువంటి కావ్యాల గురించి మనము తెలుసుకున్నాము. ఈ యొక్క అలంపురం ఎక్కడుంది అంటే, అలంపురం వచ్చేసి మహబూబ్ నగర్ జిల్లాలందు ఉన్నది. ఉత్తర వాహిని అగు తుంగభద్రా తీరమందున్నటువంటి ఈ క్షేత్రమును దక్షిణ కాశీ అని కూడా అంటారనమాట. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి కాశీ నగరము అని కూడా అంటారు. సికింద్రాబాద్ ద్రోణాచలము రైలు మార్గమున కర్నూలుకు సమీపమున ఈ క్షేత్రము ఉన్నది. ఈ గ్రామమును ప్రస్తుతము అలంపూరు అనుచున్నారు. శాసనములలో అలంపుర, హతంపుర, అలంపురములనియు, స్థల పురాణమున హేమలాపురమనియు ఈ గ్రామము పేరు వ్యవహరించబడుచున్నది అని ఇన్ని పేర్లు ఉన్నాయన్నమాట ఈ యొక్క గ్రామానికి. దక్షిణ పదామండలి ప్రాచీన శైవ క్షేత్రములో శ్రీశైలము పురాణ ప్రసిద్ధమైనటువంటిది. అంటే మనము ఎక్కువగా శ్రీశైలం వచ్చేసి ఎక్కువగా శివుని యొక్క ప్రసిద్ధమైనటువంటి స్థలములో ఒకటి. ఈ మహాపుణ్యక్షేత్రమునకు నాలుగు దిక్కులలో నాలుగు ద్వారములు ఉన్నవి. తూర్పున త్రిపురాంతకము, దక్షిణమున సిద్ధపటము, పశ్చిమమున అలంపురము, ఉత్తరమున ఉమా మహేశ్వరము అనేటువంటి క్షేత్రాలు ఉన్నాయన్నమాట. స్థల పురాణమున ఈ క్షేత్రము భాస్కర క్షేత్రమనియు, పరశురాముని క్షేత్రమనియు, దక్షిణ కాశీ అని పిలువబడుచున్నది. ఇన్ని పేర్లు ఉన్నాయన్నమాట. అంటే ఈ యొక్క శ్రీశైలములో పురాణ ప్రసిద్ధమైనటువంటిది శైవ క్షేత్రములలో. సో శైవ క్షేత్రానికి అటువైపు నాలుగు వైపులా వచ్చేసి ఇవి యొక్క స్థలాలు ఉన్నాయి అని చెప్పబడుచు ఉన్నాయన్నమాట. దీన్ని దక్షిణ కాశీ అని కూడా పేరుతో పిలుస్తారు దీన్ని. సరే, దక్షిణ కాశీ అని ఎలా పేరు వచ్చిందంటే కాశీ క్షేత్రమునకు ఈ క్షేత్రమునకు చాలా పోలికలు గలవు. ఎందుకంటే కాశీలో గంగానది, విశ్వేశ్వరుడు, విశాలాక్షి, 64 ఘట్టములన్నీవి ఉన్నాయన్నమాట. సమీపములో త్రివేణి సంగము ఉన్నది. అదేవిధంగా బ్రహ్మేశ్వరుడు, జోగులాంబ, పాపనాశిని, మణికర్ణిక మొదలైనటువంటి 64 ఘట్టములు ఉన్నవన్నమాట. దీనికి కూడా సమీపమున కృష్ణా తుంగభద్రా సంగమము ఉన్నది. దక్షిణ కాశీ అనుటకిది అన్ని విధముల తగి ఉన్నదన్నమాట. సరే, ఈ యొక్క దీనికి దానికి పోలికలు అనేటువంటిది బాగానే ఉన్నాయన్నమాట. పోల్కురికి సోమనాథుడు తన పండితారాధ్య చరిత్రయందు ఈ క్షేత్ర మహిమను ఇందలి తీరములను వర్ణించి ఉన్నారన్నమాట. మత దృష్టితో నీ స్థలము చాలా ముఖ్యమైనదని చెప్పవచ్చును. వైదిక మతములైనటువంటి శైవ, వైష్ణవ, శాక్తేయ, గాణాపత్య, సౌర, స్కాందములను షణ్మతములకు చెందినటువంటి దేవతామూర్తులు ఇచ్చట ఉండడము విశేషం అనమాట. ఆ కాలంలో వచ్చేసి శైవులు, వైష్ణవులు అనేటువంటిది అనేకమైనటువంటి వర్గాల వాళ్ళు ఉండేటువంటి. అంటే శైవులు అంటే శివుని పూజించేవారు, వైష్ణవులు అంటే విష్ణువుని పూజించేవాళ్ళు. సో ఈ రెండు మిక్స్ అయి ఉండేటువంటి అనమాట. ఒక్కొక్కరు గణపతిని పూజించేవాళ్ళు, తర్వాత వచ్చేసి సూర్యుడిని పూజించేవాళ్ళు. ఈ విధంగా తర్వాత వచ్చేసి ఇవి డిఫరెంట్ డిఫరెంట్ దేవతామూర్తులని పూజించడము ఈ యొక్క గుడిలో విశేషం అనమాట. పూర్వం ఇచ్చట బ్రహ్మదేవుడు తపస్సు చేసి శివలింగమును ప్రతిష్ఠించినందున ఈ లింగమునకు బ్రహ్మేశ్వరుడని పేరు వచ్చింది. ఈ క్షేత్రమునకు బ్రహ్మేశ్వర క్షేత్రం అని కూడా పేరు వచ్చుటకు ఇచ్చటి నవబ్రహ్మాలయములే కారణం అనమాట. నవబ్రహ్మాలయములలో ప్రతిష్ఠింపబడినటువంటిది అన్ని శివలింగాలే అనమాట. సరే, ఆ యొక్క శివలింగాల పేర్లు వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కానీ దీనికి వచ్చేసి అన్నిటికీ బ్రహ్మ అనేటువంటిది చేర్చి ఉంటారు. వాటి పేర్లు చిత్రముగా ఉన్నవి. బాలబ్రహ్మ, కుమారబ్రహ్మ, అర్కబ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ, గరుడ బ్రహ్మ, స్వర్గబ్రహ్మ, తారక బ్రహ్మ, పద్మబ్రహ్మ అనునవి వాటి పేర్లు. నవబ్రహ్మలలో బాలబ్రహ్మేశ్వరుడు ప్రధాన దైవము. బాలబ్రహ్మేశ్వర లింగమును రసలింగము అనెదరు. ఇది రససిద్ధులకు శిల్పాచార్యులచే మహాౌషధి సంస్కారం అందించినటువంటి మహిమోత్పేతమైనటువంటి రసలింగము అని చెప్పబడుచున్నది. ఇతర క్షేత్రములో సాధారణంగా వచ్చేసి బ్రహ్మ విగ్రహములు కానరావు. మనం వచ్చేసి గమనించినట్లయితే బ్రహ్మ యొక్క గుడి అనేటువంటిది ఎక్కడా ఉండదు. మనం గుళ్ళకు వెళ్ళామనుకోండి, ఆ యొక్క గుళ్ళల్లో వచ్చేసి బ్రహ్మదేవుడు అనేటువంటి వాడు ఉండనే ఉండడనమాట.
సో శివలింగం ఉంటుంది, విష్ణువు ఉంటుంది, కృష్ణుడు, మిగతా దేవుళ్ళందరూ మనం చూడొచ్చు. కానీ బ్రహ్మకి గుడి అనేటువంటిది లేదు. కానీ ఈ యొక్క క్షేత్రంలో ఉన్నది. ఈ క్షేత్రంలో విశేషంగా బ్రహ్మమూర్తులు ఉన్నవి. అలంపురము ఒకప్పుడు ప్రసిద్ధ విద్యాపీఠమై ఉండెను. ఇందలి స్థానాధిపతులందరూ మహావిద్వాంసులై ఉండిరి. ఆనాడు దేవాలయములు విజ్ఞాన నిలయములై ఉండెను. అక్కడ వచ్చేసి దేవాలయముల్లో వచ్చేసి అనేకమైనటువంటి వేదాలు నేర్పించేవాళ్ళు అనమాట. జోగులాంబ గురించి తెలుసుకుందాము. ఈ క్షేత్ర అధిష్టాన దేవత జోగులాంబ భారతదేశం అందలి అష్టాదశ శక్తిపీఠముల్లో చేరిందనమాట. శ్రీ జోగులాంబ అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపముగా వర్ణించబడి ఉన్నది. నిత్యనాథ సిద్ధుడు రచించినటువంటి రసరత్నాకరము అను గ్రంథమున ఈ దేవతను యోగాంబ అని పేర్కొనినారనమాట. సో తాంత్రికుడైనటువంటి మహాభైరవుడు యోగీశ్వరి అని స్తుతించేనాడు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలిచారు. ఈ జోగుల శబ్దము యోగ శబ్దము కావచ్చును. ఆదిశంకరులు ఈ పీఠాన్ని సందర్శించినట్లు చరిత్రలో కలదు. సో ఈ అమ్మవారిని సందర్శించినట్లు ఆదిశంకరులు గారు చెప్పినట్లుగా తెలుపబడుచు ఉన్న చరిత్రలో ఉంది. ఈ శ్రీ జోగులాంబ అమ్మవారికి ప్రస్తుతము ఆలయము ఉన్న ప్రదేశములో చాళుక్య రాజులు భవ్యమైనటువంటి ఆలయాన్ని నిర్మించబడింది. ఈ ఆలయము 14వ శతాబ్దములో బహమనీయుల దండయాత్రలో శిథిలమైనది. అప్పటి గ్రామస్తుల సహాయముచే అమ్మవారి విగ్రహము రక్షించబడి ఈ శ్రీ బాలబ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయమునకు తరలించబడింది. దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు దేవస్థాన ప్రత్యేక శ్రద్ధ వలన అమ్మవారి ఆలయము శిథిలమై ప్రాంతమున నిర్మించబడినది. యథాతథముగా ఫిబ్రవరి 13వ తేదీన 2005 సంవత్సరమున నూతన ఆలయములో మాత ఆలయముల్లో ప్రతిష్ఠించబడినారు. అష్టాదశ శక్తిపీఠముల్లో ఏ ఆలయము కూడా ఈ కలికాలములో ఇంతవరకు పూర్తి స్థాయిలో నూతన పునర్నిర్మాణం అనేటువంటిది జరగనే లేదనమాట. కేవలము 5వ శక్తిపీఠమైనటువంటి శ్రీ జోగులాంబాదేవి ఆలయం మాత్రమే అయినట్లుగా తెలుస్తూ ఉన్నది. అంటే పాతదాన్ని మరలా వచ్చేసి మామూలుగా వచ్చేసి ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి గుడికి వచ్చేసి పూజలు అనేటువంటిది నూతనముగా దాన్ని వచ్చేసి ప్రారంభిస్తారనమాట. వాటిని లోపల ఏమైనా నిర్మాణం ఏమైనా నూతన నిర్మాణం అనేటువంటిది చేయడం జరుగుతుంది. ప్రాచీన భారత వాస్తు శిల్పములు, తర్వాత వైదిక మత వికాసము, చారిత్రక విశేషములను తెలుసుకున్న వారందరికీ ఈ క్షేత్రము తప్పక దర్శనీయమైనటువంటిది. కాబట్టి ఈ యొక్క ఆలయాన్ని సందర్శించండి. ఈ యొక్క పాఠంలో మనము సూక్తిని తెలుసుకుందాము. సత్యమే తల్లి, జ్ఞానమే తండ్రి, ధర్మమే సోదరుడు, దయయే స్నేహితుడు, వీరే మనిషికి నిజమైనటువంటి బంధువులు. మనం చూడండి, ఒక మనిషి జన్మ ఎత్తిన తర్వాత మనం వచ్చేసి సత్యాన్ని పాటించాలి, అబద్ధం అనేటువంటిది ఆడకూడదు. సత్యము మనల్ని కాపాడుతుంది, తల్లి మాదిరిగా కాపాడుతుంది. సత్యమే తల్లి అనమాట. జ్ఞానము మన యొక్క తెలివితేటలు ఉన్నాయి కదా, అది వచ్చేసి తండ్రి వంటి వాడు. సో మనల్ని కాపాడుతుంది. మనము డబ్బు సంపాదించుకునే దానికి కూడా మన యొక్క జ్ఞానము, మన యొక్క తెలివితేటలే మనకు శ్రీరామరక్షగా మనకు ఉంటుంది. ధర్మమే సోదరుడు. మనము ధర్మాన్ని అంటే ఏది ధర్మము, ఏది న్యాయము, న్యాయం ధర్మాల్ని మనము ఆలోచించి మనము జాగ్రత్తగా ఉండాలి. దయయే స్నేహితుడు. మనం అందరితో స్నేహభావంతో, అందరితో దయతో మనము కలిగి ఉండాలి. అలా దయతో అందరితో స్నేహముగా మాట్లాడామనుకోండి, అందరూ మనకు స్నేహితులు అవుతారనమాట. సో వీరే మనిషికి నిజమైనటువంటి బంధువులు అని చాణక్యుల వారు చెప్పారనమాట.